Hi, hello, నమస్తే, welcome to Aiko Media. మన టాలీవుడ్ సూపర్ స్టార్ mahesh-babu ఇంతకుముందు ఏ సినిమాలో కూడా లేనట్టుగా జుట్టును విపరీతంగా పెంచేశాడు. హైదరాబాద్లో IPL team సభ్యుల్ని కలిసినప్పుడు తీయించుకున్న ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రాజమౌళి సినిమా లుక్ ఇదే అని నెటిజన్స్ ఫైనల్ అయిపోయారు. తనకున్న టాలీవుడ్ ప్రిన్స్ అనే ట్యాగ్కి ఈ లుక్ సరిగ్గా సరిపోతుంది. అగ్ర దర్శకుడు రాజమౌళి, సూపర్ స్టార్ mahesh-babu తొలిసారిగా జతకొడుతున్న ఈ సినిమాకి ఎప్పటి నుంచో హైప్ క్రియేట్ అయింది. ఈ సినిమా ఇంకా షెడ్యూల్ స్టార్ట్ కాకపోయినప్పటికీ ఈ సినిమా గురించి ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఈ సినిమాలో mahesh-babu ఎలా కనపడుతున్నారనే విషయం కూడా బయటకు వచ్చేసింది. mahesh-babu ప్రముఖ క్రికెట్ ఆటగాడు మయాంక్ అగర్వాల్ని కలిశారు. సన్ రైజర్స్ హైదరాబాద్కి మయాంక్ అగర్వాల్ ఆడుతున్న నేపథ్యంలో మహేష్ బాబుని ఆ టీం సభ్యులు కొంతమంది కలిసినట్టు తెలుస్తుంది. అందులో కొందరు మహేష్ బాబుతో ఫోటోలు కూడా తీయించుకుని తమ సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. ఇందులో mahesh-babu ఒక కొత్త లుక్లో అదిరిపోయే గెటప్తో కనపడుతున్నారు. అనేక మంది నెటిజన్స్ ఇదే రాజమౌళి సినిమాలో mahesh-babu లుక్ అని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఫోటోలు సామాజిక మాధ్యమంలో వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాకి ఇంకా ఎటువంటి పేరు పెట్టలేదు, కానీ ప్రస్తుతానికి #SSMB29 అని పిలుస్తున్నారు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు ఈ సినిమా కథను అందిస్తున్న సంగతి మనకు బాగా తెలుసు. ఈ సినిమా మేలో మొదలవచ్చని వార్తలు వినపడుతున్నాయి. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.